సమాజంలో జరుగుతున్న అక్రమాలపై నిర్భయంగా పోరాటం చేస్తున్న దమ్మున్న ఛానల్ ఐ న్యూస్ అన్నారు ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం క్యాంపు కార్యాలయంలో ఐ న్యూస్ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. నియోజకవర్గ ప్రజలకు, ఐ న్యూస్ ప్రేక్షకులకు, సిబ్బందికి, యాజమాన్యానికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
రండి సత్యం రండి. క్యాలెండర్ ఇస్తే అందరూ రావచ్చు, ఏం కాదు.
వెంకటేశ్వర గారు మిమ్మల్ని ఉన్న మట్టుకు రండి అందరూ.
రాంబాబు రా పైకి.
నియోజకవర్గ ఎన్డీఏ కూటమి నాయకులకు, ప్రజాప్రతినిధులకు, అభిమానులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ నియోజకవర్గంలో ఉన్నట్టు యావన్ మందికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఐ న్యూస్ వారి యాజమాన్యానికి, సిబ్బందికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నా. పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఐ న్యూస్ వారు ఎంతో ఘనంగా, అంటే ఈ సొసైటీలో ఉన్నటువంటి నిజాలను వెలికితీసి వారు ప్రజలకి నిజాలను తెలియజేస్తున్న సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సొసైటీలో ఉన్నటువంటి